Hi viewers, నేను ఒక న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నాను. ఎందుకు చదువుతున్నాను? ఆ న్యూస్ పేపర్లో మంచి అనేది ఉంటుంది, నిజాలు చెప్తారు అని. ఛీ, నేను చదవను ఈ న్యూస్ పేపర్, అందులో అన్నీ కూడా అబద్ధాలు, లేదన్నప్పుడు వాళ్ళు డబ్బా కొట్టుకుంటూ ఉంటారా, అంత వాల్యుబుల్ న్యూస్ ఉండదురా అనుకున్న దాన్ని పక్కన పెట్టి. బట్ అధికారంలో ఒక మనిషి నేను ఏ పేపర్ అయితే వద్దనుకున్నా దాన్నే చదవమని చెప్తున్నాడు. చదవమని చెప్పాక డబ్బులు కేటాయించి నువ్వు కొనాల్సిందే అన్నాడు. అప్పుడు నా పరిస్థితి ఏంటో ఒకసారి మీరు ఆలోచించండి. ఇలా ఆంధ్రప్రదేశ్లో అక్షరాల 12 లక్షల మంది, సీరియస్లీ 12 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది కానీ, వాలంటీర్లు కానీ, ప్రభుత్వ ఆఫీసులు కానీ మిగతా చోట్ల మొన్న జారీ చేసిన ఒక సర్క్యులర్ వల్ల Sakshi Circulation ఎంత ఆగింది ఏంటని చూస్తే అక్షరాల ఒక్కరోజులో 12 లక్షలు ఆగింది. అంటే ఈనాడిని ఓవర్కమ్ చేయాలి, then మనకు వచ్చే యాడ్లకి రేట్లు పెంచుకోవాలి అనుకొని నా అధికారాన్ని నా స్వార్థానికి ఏమాత్రం వాడని ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అడుగడుగునా కూడా మొత్తం ఆయన చుట్టుపక్కల ఉన్న వారికి అనుకూలంగానే చూసుకుంటా పోయాడు అన్నీ కూడా. దీన్ని క్విట్ ప్రోకా అంటారా, లేదన్నప్పుడు ఇంట్రాడే కాదబ్బా ఏదో అంటాడు, దానికి సంబంధించి అమరావతిలో ఏదో ల్యాండ్ సైడ్ ట్రేడింగ్ ఏదో చెప్పాడు. అది జరగదే బాబు, అది షేర్ మార్కెట్లో బాబు అంటే లేదు, ఇక్కడ కూడా జరిగింది, ఇక్కడ కూడా జరిగింది ఇన్సైడ్ ట్రేడింగ్. అదేమంటే ముందుగా ఇక్కడ అమరావతి రాబోతుందని చెప్పి ల్యాండ్లు కొనిచ్చాడు, అదే సార్, అది పెద్ద ఇష్యూ. ఇప్పుడు విషయం ఏంటి, నేను ఎవరో కింద కామెంట్లు పెట్టాను, సార్ ఏం సార్ ఏపీలో సాక్షి రావట్లేదు సార్, చంద్రబాబు చేశాడు సార్ అది, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడా? కాల. మల్టీ సిస్టమ్ ఆపరేటర్స్ అని ఉంటారు, ఎంఎస్ఓ అంటే మొత్తం కేబుల్ ఆపరేటర్ సంబంధం. వాళ్ళు ఏంటి, ఈ Sakshi, TV9, NTV, 10 TV ఈ 4 ఛానల్స్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాన్ని దెబ్బతీసే విధంగా వార్తలు ఇస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి విఘాతం కలిగించేలాగా వార్తలు ఇస్తూ ఉన్నాయి. దీనివల్ల సొసైటీ ఇప్పటికే భ్రష్టు పెట్టిపోయింది. ఇప్పటికే మేము మేలుకోకపోతే, ఇప్పటికే మేము వీటి ప్రసారాలు కనుక ఆపకపోతే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి వాళ్ళు ఆపారు, ఎంఎస్ వాళ్ళు ఆపారు. టీడీపీ ఆపమల్లా, చంద్రబాబు ఆపమల్లా, గవర్నమెంట్ ఆపమల్లా. ఓకేనా? ఇది న్యూస్ ఛానల్కి సంబంధించి. పేపర్కి సంబంధించింది ఇందా చెప్పే కదా, జీవో ఇచ్చి మరి ప్రభుత్వం నుంచి ఆ పేపర్ కొనిపించారు. ఇప్పుడు దీన్ని తీసి అవతల పడేసారు జీవో. దాన్ని ఒకసారి ఎంత ఆగిందంటే 12 లక్షల పేపర్లు, అంటే 12 లక్షల మంది చేత కొనిపిస్తున్నారు దాన్ని బలవంతంగా.
మీరు అనొచ్చు తప్పు కదండి అదండి ఇదండి. ఏ తప్పు? ఛానల్స్ ఆపడమా? ఇదే కేబుల్స్ టీవీల్లో TV5 ABN ఎన్ని చోట్ల వచ్చి నిన్నటి వరకు చెక్ చేసుకోండి. ఏపీ ఫైబర్ గ్రిడ్ అని ఉంటుంది గవర్నమెంట్ది, అందులో ఎన్ని చోట్ల ఈ ABN, TV5, ETV వచ్చి ఒకసారి చెక్ చేయండి. సో అధికారంలో ఉన్నాము, ఇక ఏదైనా సరే మనం చెప్పిందే జరగాలి అంటూ జనాలు నిజాలు తెలియకూడదంటూ మన భజన చేసే ఛానళ్ళు మనం చెప్పే సొల్లు కబుర్లే జనాలు నిజం అనుకోవాలన్నట్టు హడావుడి చేసి నిన్నటి వరకు ఈ వైసీపీ వాళ్ళు. ఈరోజు చంద్రబాబు వాళ్ళు ఏం చేయలేదే, ఎంఎస్ వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు ఆపినారు తప్ప వేరేది కాదు. మీకు అంతగా Sakshi, 10 TV, NTV, టీవీనే చూడాలంటే హ్యాపీగా మొబైల్ యాప్లో చూసుకోండి. లేదా డిష్ టీవీలు ఉంటాయి కదా, డిష్, సన్ డైరెక్ట్, టాటా అవి ఉంటాయి కదా, వాటిలోనే వస్తాయి. అవి వీళ్ళు ఎంఎస్ వాళ్ళు ఆపలేరు. ఎంఎస్ వాళ్ళు ఉందంటే ఓన్లీ మీ కేబుల్ త్రూ నడుస్తాయి కదా, అందులో మాత్రం వాటిని ఆపారు. సో ఇదే విషయం. ఏపీకి మేలు చేసేది వారికి సంబంధించి మేము ప్రచారం చేస్తే తప్ప ఏపీకి నష్టం చేస్తే మేము చేయమని చెప్పేసి అన్నారు. బట్ నాకు నిజంగా షాక్ గురైంది ఎక్కడంటే, నేను వాలంటీర్లు మహా అయితే ఒక 3 లక్షల మంది ఉంటారేమో, ఈ గ్రామ వార్డు సచివాలయంలో ఒక 2 లక్షలు 3 లక్షలు ఉంటారేమో, 6 లక్షలు మహా అయితే ఇంకొక లక్ష ఎక్కడో చోట ఉండి ఉంటారులే గవర్నమెంట్ సంబంధించి అని అనుకున్నా. అరే దేవుడా, ప్రభుత్వం నుంచి ఒక జీవో ఇచ్చేసి ఎక్కడైతే ఈ సాక్షి పేపర్ కొనమని చెప్పున్నారో అదంతా ఇబ్బంది ఈ రోజు నుంచి అని అన్నారో ఒక 12 లక్షలు పడిపోయిందండి సర్క్యులేషను. అంటే ఎంత దారుణంగా అధికార దుర్వినియోగం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి చూడండి. ఇంకా మీరు సాక్షిని, జగన్ని, వైసీపీ వెనకొస్తా వస్తా అంటే మిమ్మల్ని మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.